ఆ మేడ ఖాళీగా ఉన్నట్టుంది.
ఈ ఆల ఎవడు ఏ టైప్ లో వస్తాడో నేను చూస్తాను, ఆడి పని చెప్తాను.
ఏమండి, మీ వీధిలో మేడలు ఏమన్నా అద్దెకున్నాయో అని అడుగుదామని వచ్చాం.
ఓహో, ఈ ఆళ్ళు ఈ టైప్ లో వచ్చారన్నమాట. ఏమండి, అలా కిటికీ వెనకాల ఉండిపోన్నారైతే ఓ పాలు లోపలికి రండి.
ఎంత రెస్పెక్ట్, ఎంత రెస్పెక్ట్.
రాయల్ ఫ్యామిలీలా ఉంది.
పదండ్రా.
అమ్మా, ప్రేమతో పిలిచి పచ్చడి కింద కొట్టేశాడు పోలీసు. ఈ రాజమండ్రిలో ఎంత వెతికినా ఒక ఇల్లు కూడా అద్దెకి దొరకదేంటి?
ఇది మనకు సూట్ ఇల్లు ఉందిరా.
సుందరమ్మ కంపెనీ పెట్టింది ఇంట్లోనే కదా, మనం డైలీ కస్టమర్స్.
మనం బ్రాతుల కంపెనీలో కాపురం పెట్టిపోతున్నావా?
లేట్ చేస్తే ఇల్లు కూడా పోతుంది. పదండి.
ఇల్లు కోసమేనా?
అవునండి, చాలా అర్జెంట్ కావాలి.
చూడండి, ఒక్క నెలకైతే ఇవ్వగలను, ఆ తర్వాత సుందరమ్మ కంపెనీ వచ్చేస్తుంది.
ఇప్పటికే టైం అయిపోయింది, ఒప్పేసుకుందాం.
అది కాదు, బ్రాతుల కంపెనీ అంటున్నాడు ఏదో.
కరెక్టే కదా.
అబ్బా,
రే, వీళ్ళని ఇంతకు ముందు ఎక్కడ చూసినట్లేదు.
కొత్తగా కంపెనీ పెట్టబోతున్నారేమో బాసు.
మరి కొత్తగా కంపెనీ పెట్టేటప్పుడు ముందుగా మనల్ని కలుసుకుని పెర్మిషన్ తీసుకోవాలా వద్దా?
కరెక్టే అనుకో, నువ్వు ఎదవని ముందుగానే వాళ్ళకి తెలిసిపోయిందేమో.
మొన్న అర్ధరాత్రి అర్జెంట్ పని మీద హైదరాబాద్ క్యాంపుకి వెళ్ళాడు కదా సాల్మన్ రాజు. అతను ఇక్కడ గోదావరి ఎక్స్ప్రెస్ కృష్ణానదిలో పడిపోయింది బాబు. ఇంతమంది మరణిస్తారని నేను ఊహించలేదు ప్రభువా.
పోలీస్ ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. గజేతగాళ్ళు దూకి వెతుకుతున్నారు. ఎంతమంది పోయారో ఎంతమంది బతికారో తెలియడానికి ఇంకా 15 రోజులు పడుతుందట.
ఏడవకండి, పోయిన వాళ్ళు మళ్ళీ వస్తారా ఏమన్నా? శవం దొరికితే పక్కన ఏదైనా లేడీ శవం ఉందేమో చూసి నాకు చెప్పండి.
మరీ ఓవర్గా ఉంది.
అమర ప్రేమికులు కదండి. అజయ్ గారు, అజయ్ గారు, అజయ్ గారు,
వీళ్ళ మొహాలు మండా. కారం.
మేమంతా రావు అండ్ కో స్టాఫ్ అండి.
Thank you.
beautiful గా ఉన్నారండి.
Thank you. నా పెళ్లి గురించి మేమంతా ఆడే నాటకంలో మీ శైలజ కూడా యాక్ట్ చేయాలండి ఒక నెల రోజుల పాటు.
ఇదిగో ఏమండి, మీరు అడిగిన ఈ మొక్కకు మాత్రం దాన్నే ఉందిలేని అనలేనండి. ఎందుకంటే మా ఫాదర్కి 1,50,000 రూపాయలు కట్నం కావాలి. అది మీరు ఇచ్చారనుకోండి.
దాదే ఉందిలేండి. మా వాడి ప్రావిడెంట్ ఫండ్, LIC లోన్లు అన్నీ కలిసి 1,60,000 దాకా వస్తాయి. అవన్నీ తెచ్చి మీకు ఇస్తాడు. చాలా thanks అండి.
చాలా thanks అండి.
ఆగండి ఆగండి, మరి ఎప్పుడు ఇస్తారు?
ఇప్పుడే అంటే మరి ఇప్పుడు ఇవ్వలేను కదండి.
ఓహో, అయితే ఓ పని చేయండి, రేపే ఎల్లుండి మీ ఆఫీస్కి వస్తాను.
ఏమిటి?
10 రూపాయల వడ్డీ గాడికి ప్రామిసరీ నోట్ రాసివ్వండి.
దాందే ఉందిలేండి.
ఆగండి గురుగారు, ఇంకా చిన్న చిన్న కండిషన్స్ ఉన్నాయండి.
మళ్ళీ ఏమిటి?
ఇంకానా?
అబ్బే ఏం లేదండి, ప్రతిరోజు ఈవినింగ్ నా హోండా మోటార్ సైకిల్ మీద వచ్చి మరో చరిత్రలో కమల్ హాసన్ టైపులో 3 సార్లు హార్న్ కొడతాను. నాలుగోసారి కొట్టేసరికి మా శైలజ బయటకు వచ్చేయాలి. లేదంటే నేనే లోపలికి వెళ్ళి ఈవిడిగా అమాంతంగా లాక్కెళ్ళిపోతాను.
బయటికి
దాందే ఉందిలేండి.
నా మ్యాటర్ కూడా కొంచెం వినండి.
చెప్పండి
నాకేం పని చేసి పెట్టమని అడిగినా సంకోచించకూడదు సాయిబాబు.
అలవాటేగా,
అత్తర్లు సెంటు సీసాలంటే నాకు చాలా ఇష్టం. ఓ డజన్ సీసాలు కొనిచ్చేస్తే నెల రోజులు వాడి ఖాళీ సీసాలు మీకు ఇచ్చేస్తాను, ఎక్కడైనా అమ్ముకోండి. అలాగే సోపులు డెటాల్ సీసాలు కూడా కావాలి.
అంతే కదా. రండి పెడదాం.
ఇంకా చాలా ఉందండి,
చాలా ఉందా?
చెప్పండి.
మీరు కొంచెం రాసుకుంటారా?
ఎవడ్రా నా వైఫ్ కి హస్బెండ్ కి యాక్ట్ చేసేది?
వీడేనండి.
వైఫ్ కావాలా నీకు? వైఫ్ వైఫ్ కావాలా నీకు? చంపుతా. అయ్య బాబాయ్, కుక్కలేండి బాబాయ్, అయ్యో ఈ కుక్కలేంటండి? అయ్యి బాబోయ్, ఈ కుక్కండి బాబు నా పిక్క పట్టేసింది.
కుక్క కొంచెం పిచ్చిది, వదలలా బొడ్డు చుట్టూ ఇంజక్షన్ చేయించుకోవాలి.
నువ్వుండ్రా గాడిద, పెళ్ళై శోభనం కాక నేను చేస్తుంటే మధ్యలో నీ కుక్క కూడా ఒకటి.
ఏమిటి ఇంతవరకు మీకు శోభనం జరగలేదా?
లేదు, నువ్వు చేస్తావా?
ఏదో
అందుకే నా భర్తగా యాక్ట్ చేయడానికి వచ్చావు.
వాడిని మీరు అపార్థం చేసుకుంటారు. విమల మా వాడికి సిస్టర్ లాంటిది.
వీడు నాకు బామర్దిలా కనపడటం లేదు.
చూడండి ప్రసాదరావు గారు, ఇంతకాలం మీరు మీ భార్యతో సుఖపడకుండా ఎవరు అడ్డుపడుతున్నారో మాకు బాగా తెలుసు. మీరు మాకు కొంచెం కోఆపరేట్ చేశారనుకోండి, 3 నెలల్లో మా ఆఫీస్లో మీకు ఉద్యోగం ఇస్తాం. దాంతో మీకు ప్రతి వారం వైజాగ్ వెళ్ళే శ్రమ తప్పుతుంది. చూడండి, సంసార సుఖం లేకుండా ఫేసు ఎలా వాడిపోయిందో చూడండి. దయచేసి కొంచెం ఆలోచించండి.
ఈ ఐడియా ఏదో బాగానే ఉన్నట్టుంది. ఎందుకైనా మంచిది, కొంచెం పెట్టి చేస్తాను. నో, ఈ ప్రపోజల్ నేను ఒప్పుకోను.
<laughs> మీ సరైన వరకు నేను పైకి లేవను సార్.
కాదంటే మా వాళ్ళంతా ఇక్కడే మరణించి ఆ మర్డర్ కేసు మీ మీద నెట్టేస్తారు.
అమ్మో, అంత పని ఎందుకు గానీ ఒక కండిషన్ మీద ఒప్పుకుంటా. నేను శనివారం వైజాగ్ నుంచి రాగానే మీరు నన్ను మా ఆవిడ గదిలోకి పంపించాలి. ఎన్ని అవాంతరాలు వచ్చినా సరే.
అలాగే.
ఒరే సునకరాజు, నిన్నే అవకాశం దొరికింది కదా అని విమలమే చేయటానికి వీల్లేదు.
ఇక్కడ ఎవరూ లేరే.
వేయడు వేయడు,
వస్తావు ఏమేమని పిలవటానికి వీల్లేదు.
పిలవడు పిలవడు.
ఒకే గదిలో పడుకున్నా సరే మంచాలు వేరువేరుగా ఉండాలి.
ఉంటాయి ఉంటాయి ఉంటాయి.
రాత్రులు దీపాలు వెలిగించే ఉండాలి.
ఓకే, వెలుగుంటాయి.
మీకు ఓకే అయితే నాకు ఓకే.
అమ్మాయి.
హలో, వండర్ఫుల్ గా ఉంది రొమాన్స్. ప్రోగ్రెస్ బాగానే ఉంది. నడుమే చేసుకుంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది పిల్ల. ఇదిగో, నేను విన్నది నిజమేనా?
ఏంటది?
ఆ శైలజ కోరిక తీర్చావట.
నోరు మూయవా? అజయ్ గారు వింటే దాన్ని వదిలేయగలడు.
ఇదిగో, నాకు నవ్వు తెప్పించేసి మిస్ అయిపోదాం చూడకు. సెంట్లు చీరలు ఇచ్చావా లేదా?
వారిని కొంప ముంచావు కదయ్యా. కోరికంటే అదే.
అదే నేను ఓ లిస్ట్ ఇద్దామని వచ్చాను.
లిస్టా? ఇగో నా దగ్గర డబ్బులు లేవయ్యా.
ఓసీగా వేషం వేస్తున్నందుకు విశ్వాసం లేకుండా ఏంటే ఇది? ఇంత పెద్ద వేషం సినిమాలో వేస్తే ఇంటికి కార్లు వస్తాయట, ఒంటి నిండా బట్టలు ఇస్తారట, లక్షల రూపాయలు ఇస్తారట.
నీ బొమ్మ చూసుకుని నువ్వే ఏడవాలట. ఇగో నెమ్మది మాట్లాడవయ్యా, ఇంతకేమంటావు?
ఏమి అన్నావు ముందులేగు.
అలేచాను. ఏమిటి?
డజన్ ఫారెన్ లక్స్ సోపులు, అర డజన్ ఇండియన్ కుక్క సబ్బులు, 6 క్రీమ్ బాటిల్స్, 7 వైన్ బాటిల్స్, ఒక సెంటు బాటిల్ పట్రా.
ఎండిన బాటిల్?
నీకు కావాలంటే తెచ్చుకో.
అది నా కర్మ. అవును, ఈ చొక్కా నీ ఒంటి మీద ఎప్పుడు చూసినట్లేదే, కొత్త మాటలా?
నీదే, సైజ్ చేయించుకున్నాను.
ఏంటి?
ఏంటేంటి బట్టలు లేవు?
లేకపోతే
ఓసుమలతో తెరమంటావా? నేను ఆ దాసుగాడు నీ బట్టలతో ఏదో అడ్జస్ట్ అవుతున్నావు. ఆ దాసుగాడు అంటే గుర్తొచ్చింది, ఇంకో పాయింట్ రేజ్ చేయడం మర్చిపోయాను. 7 సిపాన్ సిల్క్ చీరలు, 4 నల్లబాడీలు పట్టరామని కబురు పెట్టిన చింతామణి. లోపలేసుకునే లంగా గుడ్లు చీరకు మ్యాచ్ అయ్యేలా సెలెక్ట్ చేయమందట.
అయ్య బాబోయ్,
ఆ ముసలాయన ఎందుకో పిలుస్తున్నాడు, ఆయనకేం కావాలో కూడా చూడు. అపోయా ఎవరా మీరు?
ఆ మాట అడగాల్సింది మేము.
అబ్బా
ఇంతకీ మీ కంపెనీ పేరేమిటి?
రావండుకో.
ఓహో, మగాళ్ళ పేరు పెడితే వెరైటీగా ఉంటుందని పెట్టినట్టుంది. లేడీస్ ఎంతమంది ఉన్నారు?
సుందర్తో కలిపి 5గురు.
సుందర్ అంటే కొత్త ఫిగరా?
అవును, మొన్ననే వచ్చింది.
ఒరే, కంపెనీ పెట్టినప్పుడు మాకు ఇన్ఫార్మ్ చేయాలరా, బుద్ధి లేదు, ఎద్దులా ఉన్నావు.
మీకెందుకే ఇన్ఫార్మ్ చేయాలి? మా ఫ్యామిలీ.
ఫ్యామిలీయా?
అవును,
ఆ టైపులో పెట్టినా కూడా మాకు చెప్పాల్సిందే.
అబ్బాబాబాబాబా, ఏమిటాయి మీ గొడవ? అమ్మా,
దీన్ని ఎక్కడో చూసినట్టుగా లేదు.
ఎక్కడా?
ఎక్కడో ఏంటి బాసు, మొన్న మేళ్ళద్ది కావాలని సావిత్రి ఇంటికి వస్తే పోలీస్ స్టేషన్ లాక్కొచ్చి సితకబాదేం చూడు, ఆడలో ఒకటిగా తీడు.
ఎవరా? ఒరే ఈయన చూడరా, ఆ రోజు వీళ్ళ గుంపులో ఈ కొత్తంగాడు కూడా ఉన్నాడు కదా.
సుందరమ్మ కంపెనీలో చింతామణి.
ఆహాహా, చింతామణి కూడా ఇక్కడే ఉన్నాడంటే నాకు అర్థమైపోయింది ఇది కంపెనీ అని.
అబ్బాబాబా, ఏమిటాయి మీ గోళ? ఏం కావాలి మీకు?
మొదట్లో అయితే 1000 రూపాయలతో సరిపోను, లేట్ చేశారు కాబట్టి పెనాల్టీతో 1500.
1500.
గజపతిరావు గారు వస్తున్నారు, నువ్వు అర్జెంటుగా సాయిబాబు దగ్గరికి వెళ్ళి 1500 పట్టరా.
ఓకే.